Welcome to Vyoma current affairs today. Atmanirbhar Bharat Abhiyan package బాగా మనకు న్యూస్లో ఉంది. ఈ నేపథ్యంలో ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి మనకు ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ ఎలా వస్తాయో ఈ వీడియోలో చూద్దాం. ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అన్ని. సో అంతకన్నా ముందు ఆస్పిరెంట్స్ అందరూ ఒక అవకాశాన్ని వ్యోమ ఆన్లైన్ అందిస్తూ ఉంది. వ్యోమ అందించే ప్రతి కోర్స్ పైన మీకు UP TO 60% DISCOUNT వరకు వస్తుంది ఈ దివాళీ సందర్భంగా. సో 12th, 13th, 14th, 15th ఈ మనకు 4 డేస్ పాటు ఈ ప్యాకేజ్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఓకే, దీన్ని అందరూ ఆస్పిరెంట్స్ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ ఉన్నాం. మనం క్వశ్చన్స్కి వెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏ రంగానికి ఊతం ఇచ్చేందుకు ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ప్రకటించారు అని చెప్పి అడుగుతారు. సో ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో దీనికి సరైన సమాధానం తయారీ రంగం. సో ఓకే, మనం మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అంటాం దీన్ని, manufacturing sector. So right, manufacturing sector అనేది మనకు చాలా చాలా కీలకమైంది. భారతదేశంలో ఈ రంగం కంట్రిబ్యూషన్ అనేది జీడిపిలో చాలా చాలా తక్కువగా ఉంది. సో దీన్ని పెంచాలి అన్న ఉద్దేశంతో మనకు గతంలో మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ను స్టార్ట్ చేశారు. మేక్ ఇన్ ఇండియా అయితే మేక్ ఇన్ ఇండియా కొనసాగుతూ ఉన్న సమయంలోనే మనకు కరోనా విజృంభించడం, లాక్డౌన్ కూడా విధించడం, ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ద్వారా మరొకసారి మేక్ ఇన్ ఇండియా అన్న అంశానికి ఊతం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. సో నిర్మాణ రంగానికి సంబంధించింది కావచ్చు, మన భారతదేశంలో తయారీని పెంపొందించాలి. ఇట్లా ఏ రంగం తీసుకున్నా సరే లైక్ భారత్లో తయారు చేసే అంశాలకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారనమాట. గడిచిన 2 రోజులుగా కేంద్ర ప్రభుత్వం వివిధ కొత్త విధానాలతో, కొత్త పథకాలతో ముందుకు వస్తూ ఉంది. ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్, అది కూడా మనకు తయారీ రంగానికి ఊతమిచ్చేందుకే. సో అందులో ఏంటి, భారతదేశంలో యూనిట్లను ఎస్టాబ్లిష్ చేసి భారతదేశంలో యూనిట్లను ద్వారా వస్తువులను ఉత్పత్తి చేస్తే అది ఇన్సెంటివ్ గా వస్తుంది అనమాట. ఏం ఇన్సెంటివ్ వస్తుంది తర్వాత ఇష్యూ. కాబట్టి భారత్లో తయారీ, భారతదేశంలోనే తయారు చేయాలి అన్న లక్ష్యానికి అతిపెద్దగా ఊతం ఇస్తూ రూపొందించిన రంగం ఇది తయారీ రంగం. సో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ అంతా దీని చుట్టే తిరిగింది. సో రైట్, నెక్స్ట్ క్వశ్చన్, ఆయా దేశాల జీడిపిలో తయారీ రంగం వాటా ఆధారంగా మనం మ్యాచ్ the following చేయాలి. సో భారత్ కాన మీరు తీసుకుంటే కేవలం 16% మాత్రమే ఉంది తయారీ రంగం. భారతదేశంలో తయారీ రంగం వాటా జీడిపిలో ఎంత అంటే కేవలం 16% మాత్రమే. అదే మీరు దక్షిణ కొరియా తీసుకుంటే కాన దక్షిణ కొరియా 39.8% ఉంటుంది, రైట్? అదే కాన జర్మనీ తీసుకుంటే ఏకంగా 47% ఉంటుంది. అదే ఫ్రాన్స్ కాన తీసుకుంటే 31.8% ఉంటుంది. సో ఏ దేశం తీసుకున్నా కూడా మీరు మనం 30 పైనే ఉన్నాయి, కానీ భారతదేశం మాత్రం 16%లోనే ఉంది. సో చాలా ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ ఇది, రైట్? భారతదేశంలో నిరుద్యోగం ఎక్కువగా ఉండడానికి కారణాల్లో దాన్ని కూడా ఒకటి మనం చెప్పొచ్చు. అదొక్కటే కారణం కాదు, మన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కాస్త వెనకబడి ఉండడం కూడా కారణం. సో ఓకే, ఒక సింపుల్ విశ్లేషణ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏ దేశంలో అయినా మనకు మూడు రంగాలు ఉంటాయి: వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం అండ్ then సేవల రంగం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో వ్యవసాయ రంగం నుంచి కంట్రిబ్యూషన్ 55 to 60% ఉంటుంది జీడిపిలో. భారత జాతీయ ఆదాయంలో 55 to 60% ఉండింది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో లేదా ప్రణాళికలు స్టార్టింగ్ చేసినప్పుడు. సేవల రంగం నుంచి తక్కువగా ఉండింది. అయితే ఇప్పుడు ఏమైంది, రివర్స్ అయింది. సేవల రంగం నుంచి 55 to 60% వస్తుంటే మనకు వ్యవసాయ రంగం దాని అనుబంధ రంగాల్లో అరౌండ్ మనకు 14 to 17% దాటడం లేదు, రైట్? అయితే ఎకానమీలో ఒక సిద్ధాంతం లేదా ఒక ప్రతిపాదన అనేది ఉంది. ఒక దేశానికి సంబంధించిన ఆదాయము వ్యవసాయ రంగం నుంచి తగ్గుతూ సేవల రంగం నుంచి పెరుగుతూ ఉంటాయి. అంటే ఆ దేశ ఆదాయంలో కంట్రిబ్యూషన్ అనేది వ్యవసాయ రంగం తగ్గుతూ సేవల రంగం పెరుగుతూ ఉంటే ఆ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా వెళ్తున్నట్టుగా ఒక ప్రతిపాదన ఉంది. అంటే ఏం లేదు, వ్యవసాయ రంగం కంట్రిబ్యూషన్ నుంచి మనకు సేవల రంగం కంట్రిబ్యూషన్ పెరిగింది కాబట్టి భారతదేశం ఏమవ్వాలి, అభివృద్ధి చెందిన దేశంగా చెప్పాలి. ఇప్పుడు కూడా మన దేశంలో సేవల రంగం నుంచి అతి ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి భారత్ అభివృద్ధి చెందిన దేశం అయి ఉండాలి. కానీ ఇప్పటికి కూడా భారతదేశాన్ని మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే, డెవలపింగ్ కంట్రీగానే చూస్తాం. అండ్ రెండో పాయింట్ ఏంటంటే వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన క్లాసిఫికేషన్ ప్రకారం కూడా మనం లోయర్ మిడిల్ ఇన్కమ్ కంట్రీలోనే ఉన్నాం. మరి సేవల రంగం నుంచే ఎక్కువగా కంట్రిబ్యూషన్ వస్తుంది కదా భారతదేశానికి అంటే, ఇక్కడ భారతదేశంలో ఏం జరిగిందంటే వ్యవసాయ రంగం కంట్రిబ్యూషన్ నెంబర్ 1 ప్లేస్ లో ఉండింది. ఆ వ్యవసాయ రంగం నుంచి పారిశ్రామిక రంగము, పారిశ్రామిక రంగం డామినేట్ చేసిన తర్వాత ఆ తర్వాత సేవల రంగానికి వచ్చి ఉండాల్సింది. అంటే ఒక పద్ధతి ప్రకారం ఇలా మార్పు జరగాల్సింది. కానీ భారతదేశం ఏం చేసింది, వ్యవసాయ రంగం నుంచి నేరుగా సేవల రంగంలోకి జంప్ అయింది. సో చాలా కాలం పాటు వ్యవసాయ రంగం కంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉండింది. ఆ తర్వాత వెంటనే సేవల రంగం కంట్రిబ్యూషన్ అనేది పెరిగింది.
సో ఇక్కడ మనకు పారిశ్రామిక రంగంలో మనకు ఇంపార్టెంట్ గా ఉండే తయారీ రంగం అనేది బాగా వెనకబడిపోయింది, రైట్? సో తయారీ రంగం అనేది ఇలా వెనుకబడినందుకు మరి ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ కాలేదు. సేవల రంగంలో మనకు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది పరిమితంగానే ఉంటుంది. సో ఈ ఇబ్బంది అనేది వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే తయారీ రంగం అన్నది కేవలం 16% మాత్రమే ఉంది. ఈ తయారీ రంగం వాటాని 16% జీడిపిలో 16%, భారతదేశ జీడిపిలో కేవలం 16% ఉన్న తయారీ రంగం వాటాని 25% పెంచే లక్ష్యంతో ప్రారంభించింది make in India. Make in India. ఆ మేక్ ఇన్ ఇండియా కొనసాగింపుగా మనకు కోవిడ్ సమయంలో, లాక్డౌన్ సమయంలో వచ్చింది ఆత్మనిర్భర్ భారత్ అభియాన్. సో ఓకే, మనం గ్రూప్ 1 సివిల్స్ ఎస్ఎస్ రాసేటప్పుడు ఇట్లాంటి ఇష్యూస్ని ప్రజెంటేషన్ చేయొచ్చు. ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ అవసరం ఏంటి అన్నప్పుడు ఓకే ఇది చెప్పొచ్చు అన్నమాట. భారతదేశంలో ఈ తయారీ రంగం వాటా కేవలం 16% మాత్రమే ఉంది. సో మేక్ ఇన్ ఇండియా ప్రారంభించినప్పటికీ ఆ పర్సంటేజ్ అనేది పెద్దగా పెరగలేదు. సో ఇది పెరగాలి. అట్ the same time మన కోవిడ్ సమయంలో ఉద్యోగాల కల్పనకు ఈ ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ఆవశ్యకమైంది అని చెప్తూ స్టార్ట్ చేయొచ్చు లేటెస్ట్ క్యాల్కులేషన్స్ తీసుకొని. సో ఏ అభివృద్ధి చెందిన దేశంలో అయినా కూడా దీని వాటా ఎక్కువ ఉంటుంది. చైనాలో కూడా దాదాపుగా 40% దాటే ఉంటుంది తయారీ రంగం వాటా అన్నది. నెక్స్ట్ ఓకే, థర్డ్ క్వశ్చన్, పీపీఈ కిట్ల తయారీలో ప్రస్తుతం భారత్ ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది అని అంటే రెండవ స్థానంలో ఉంది. సో ఇది ఏ పథకం సాధించిన విజయం ఇది అంటే ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ సాధించిన విజయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు మే నెలలో ఈ పథకాన్ని ప్రకటించారు. మే నెలలో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ అనేది వచ్చింది. నిజానికి మార్చిలో భారత్లో పీపీఈ కిట్ అన్నవి 0, ఒకటి కూడా తయారయ్యేది కాదు. ఇప్పుడు ఓకే పెద్ద ఎత్తున భారత్లో ఈ పీపీఈ కిట్లు అనేవి తయారవుతూ ఉన్నాయి. So very very important. China తర్వాత రెండో ప్లేస్లో భారత్ ఉంది. ఎందుకంటే భారత్ ఆత్మనిర్భర్ భారత్ అభియాన్లో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతో ఈ పీపీఈ కిట్లను పెద్ద ఎత్తున భారతదేశంలో ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, రైట్? సో ఇంపార్టెంట్, పీపీఈ కిట్ల తయారీలో ప్రస్తుతం ప్రపంచంలోనే భారత్ సెకండ్ ప్లేస్ లో ఉంది. And next question, Atmanirbhar Bharat Abhiyan ప్రకటన చేసినప్పుడు ప్రకటించిన ప్యాకేజ్ భారత్ జీడిపిలో ఎంత శాతం అని అడుగుతారు. సో ఇది ప్రకటన చేసినప్పుడు మేలో మొత్తం 20 లక్షల కోట్ల ప్యాకేజీని ప్రకటించారు. సో మనకు దశల వారీగా అన్నమాట, రోజు కొంచెం కొంచెం ఎవరెవరికి ఊతం ఇస్తున్నాం, ఎలా ఊతం ఇస్తున్నాం అని చెప్తూ 20 లక్షల కోట్ల ప్యాకేజీని ప్రకటించారు. ఇది భారత జీడిపిలో 10% సమానము. ఓకే, భారత జీడిపిలో 10% సమానంగా సో 20 లక్షల కోట్లతో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ప్యాకేజీని అప్పుడు ప్రకటించారు. దీనికి కొనసాగింపుగా మనకు మళ్ళీ ఇటీవల కూడా ప్రకటన అనేది వచ్చింది. సో ఓకే, రెగ్యులర్ గా మన క్లాసెస్ జాయిన్ అయిన ఆస్పిరెంట్స్ అందరికి కూడా ఈ అంశాలని చాలా క్షుణ్ణంగా వివరించాం. కేవలము 99 రూపీస్ తోటే current affairs వ్యోమ అనేది అందిస్తూ ఉంది. సో 1 మంత్ ఓకే కేవలం 99 రూపీస్ మాత్రమే. అండ్ ఇప్పుడు కూడా అది డిస్కౌంట్తో ఆస్పిరెంట్స్ అందరికీ అందుబాటులో ఉంది. సో ఇందులో మీకు ప్రతిరోజు క్లాస్ ఇవ్వడంతో పాటు అదేవిధంగా మీకు రైట్ PDF కూడా అందిస్తుంది వ్యోమ. అండ్ ఓకే, సమయానుకూలంగా మెమరీ టెక్నిక్స్ అందిస్తూ ఉన్నాము. అండ్ అదేవిధంగా 1 మంత్ తర్వాత 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మొత్తం ఈ 2 ఎగ్జామ్స్ కూడా ఫుల్ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉన్నాం. రానున్న నోటిఫికేషన్లో సక్సెస్ కావాలనుకుంటున్న ప్రతి ఆస్పిరెంట్ జాయిన్ కావాల్సిన కోర్స్ ఇది. సో దివాళీ సందర్భంగా ఇస్తున్న ఈ డిస్కౌంట్ను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఉన్నాం. అండ్ ఓకే, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాం. సో ఉద్యోగుల పిఎఫ్ కంట్రిబ్యూషన్ ప్రతి నెల 12% నుంచి 10% ప్రభుత్వం తగ్గించింది. సో ఇది 3 నెలలు వర్తించేలా మనకు మేలు తీసుకునే నిర్ణయం. సో ప్రజల కొనుగోలు శక్తి పెరగాలని ప్రభుత్వం భావించింది, పెంచాలని ప్రభుత్వం భావించింది. సో ఇట్లాంటి క్వశ్చన్స్ మనకు current affairs లో భాగంగా వస్తున్నాయి. వీటిని మనం సాల్వ్ చేయాలి అని అంటే ఖచ్చితంగా కాన్సెప్ట్ పైన పట్టు ఉండాలి. గతంలో current affairs ఈవెంట్ జరగగానే ఆ ఈవెంట్ నేర్చుకోవడం, దాంట్లో ఇలాంటి వాల్యూస్ ఏమన్నా ఉంటే ఆ వాల్యూస్ నేర్చుకొని వెళ్తే సరిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతిదానికి ఎందుకు, ఏమిటి, ఎలా అన్న కోణాల్లో ప్రశ్నలు వస్తున్న నేపథ్యంలో ఇలాంటి వాటిని బాగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా మీకు వ్యోమ కరెంట్ అఫైర్స్ టుడేలో అందిస్తాం. దీనికి సరైన సమాధానం ఏ. ఓకే, సింపుల్గా చెప్పాలి అని అంటే మనకు పిఎఫ్ అంటే తెలిసిందే, నెలకు కొంత అమౌంట్ అనేది ప్రతి ఎంప్లాయీ నుంచి కట్ అవుతుంది అండ్ గవర్నమెంట్ కూడా సేమ్ యాడ్ చేస్తుంది. సో సింపుల్గా తీసుకుంటే ఒక వ్యక్తి శాలరీ 1000 రూపాయలు అని అనుకుంటే గతంలో 12% అంటే 120 రూపీస్ అతన్ని చేతిలోంచి కట్ అయ్యేది, 120 రూపీస్ గవర్నమెంట్ యాడ్ చేసేది అనమాట. ఇప్పుడు ఏం చెప్తుంది గవర్నమెంట్, 10% తగ్గించింది, అంటే 100 రూపీసే కట్ చేస్తుంది అండ్ మరో 100 రూపీస్ గవర్నమెంట్ జత చేస్తుంది. సో ఇప్పుడు ఈ వ్యక్తి దగ్గర 20 రూపీస్ అనేది మిగిలింది. ఓకే, 20 రూపీస్ మిగిలింది. 20 రూపీస్ మిగిలినందుకు అతని కొనుగోలు శక్తి అనేది పెరుగుతుంది. ఇది దీని లాజిక్ అన్నమాట. సో గవర్నమెంట్ ఇక్కడ గృహ రంగం ఉంది. ఓకే, ఇది మొత్తం ఆర్థిక రంగానికి చాలా కీలకమైంది. ఎందుకనంటే ఈ గృహ రంగంలో ఉండే వాళ్ళే వ్యవసాయ రంగంలో పనిచేస్తారు. ఎవరైనా సరే గృహ రంగం నుంచి రావాలి. పారిశ్రామిక రంగంలో పనిచేసే వాళ్ళు వస్తారు, సేవా రంగంలో పనిచేసే వాళ్ళు వస్తారు. అదేవిధంగా ఈ గృహ రంగమే ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తుంది. ఈ గృహ రంగమే బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకుంటుంది. ఈ గృహ రంగమే మూలధన మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తుంది. సో ఈ గృహ రంగం అంటే వస్తు సేవలకు డిమాండ్ క్రియేట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, వ్యవసాయ రంగం, మనకు పారిశ్రామిక రంగం, సేవా రంగం. ఇక్కడ ఏమవుతుంది అంటే వస్తు సేవలు ఉత్పత్తి అవుతాయి, వస్తు సేవలకు డిమాండ్ క్రియేట్ చేస్తుంది. అదే ప్రభుత్వానికి మనీ పన్నులు కడుతుంది, బ్యాంకింగ్ లో డబ్బు దాచుకుంటుంది. అండ్ ఈ డబ్బే తిరిగి మనకు వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలకు పెట్టుబడి రూపంలో మరలుతుంది. సో గృహ రంగం అనేది చాలా కీలకమైంది. ఈ గృహ రంగానికి చేతిలో డబ్బులుంటే వస్తు సేవలకు డిమాండ్ అనేది పెరుగుతుంది. సో మనకు ఈ లాక్డౌన్ సమయంలో డబ్బులు పెరిగే పరిస్థితి లేదు కాబట్టి మరి ఎంప్లాయీస్కు ఈ విధంగా పిఎఫ్ కంట్రిబ్యూషన్లో కొంత అమౌంట్ డైవర్ట్ చేస్తే వాళ్ళ చేతిలోకి డబ్బులు వస్తాయి. అలా చేతిలోకి డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగితే వస్తు సేవలకు డిమాండ్ పెరుగుతాయి. వస్తు సేవలకు డిమాండ్ పెరిగితే ఆర్థిక వ్యవస్థ తిరిగి పుంజుకుంటుంది. ఈ లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఇలా కాన్సెప్చువల్ ఓరియంటెడ్గా చదివినప్పుడే మనం సక్సెస్ సాధించగలము. అండ్ రైట్, సో ఆ విధంగా ప్రతి ఆస్పిరెంట్ను సమాయత్తం చేసే ఉద్దేశంతో వ్యోమ ఈ కోర్సును స్టార్ట్ చేసింది. So 12, 13, 14, 15 UP TO 60% discount అన్ని కోర్సులపై అందిస్తున్న నేపథ్యంలో ఈ అవకాశాన్ని ఆస్పిరెంట్స్ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you very much.